స్టూడెంట్ వీసా కూడా ఒకటి ఉంటుంది కదా సార్, దాని గురించి చెప్తారా జనరల్‌గా?
స్టూడెంట్ వీసా కెనడాలో ఉంది.
హ్మ్.
కెనడాలో స్టూడెంట్ వీసా ఆస్ట్రేలియాతో, న్యూజిలాండ్తో, అమెరికాతో, కొన్ని యూరోపియన్ కంట్రీస్తో పోలిస్తే అందరికంటే తక్కువే ఫీజు, ఒక పాతికేళ్ళుగా.
హ్మ్. హ్మ్.
కానీ లివింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ. అమెరికాకు మాకు తేడా ఏంటంటే, అమెరికా కూడా థర్టీ పర్సెంట్ ట్యాక్సెస్ విధిస్తారు, మేము కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ విధిస్తాం. కానీ మా కమోడిటీస్ మీద కూడా ట్యాక్స్లు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రజలు ఎవరికైతే ఇల్లు ఉన్నాయో వాళ్ళ అద్దెలు పెంచారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ వచ్చిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు, కోవిడ్ తర్వాత యుక్రెయిన్ వార్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు అన్ని రేట్లు డబుల్ అయిపోయినాయి. ప్రస్తుతం స్టూడెంట్స్కి చాలా కష్టంగా ఉంది కెనడాలో. అందుకే కెనడాకి రావడానికి భయపడుతున్నారు. కారణం ఏంటంటే, స్టూడెంట్ యూనివర్సిటీ ఫీజు కడతాడు, తన మెయింటెనెన్స్ కోసం ఇంత తెచ్చుకుంటాడు. సంవత్సరంకి ఆరు లక్షలు తన ఫుడ్ కావాలి. ఒక పదిహేను తొమ్మిది లక్షల నుంచి పదిహేను ఇరవై లక్షల వరకు డిపెండింగ్ అపాన్ కోర్స్ మీకు ఖర్చు అవ్వాలి. అయితే పూర్వం ఆరు వందలకు ఒక బేస్మెంట్ ఇల్లు వచ్చేది. ముగ్గురు కుర్రోళ్ళు ఉంటే రెండేసి వందలు షేర్ చేసుకునేవారు. ఇప్పుడు లక్ష మంది వచ్చే చోట ఐదు లక్షల మంది వెళ్ళడం వలన గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయలేక, చలిదేశం అవడం వలన మే టు అక్టోబర్ వరకే కన్స్ట్రక్షన్ చేయగలగడం వలన, నవంబర్ టు ఏప్రిల్ వరకు మంచు విపరీతంగా పడడం వలన కన్స్ట్రక్షను స్పీడ్గా జరగటం లేదు. జరగకపోవడం వలన ఈ ఎకానమీ యుక్రెయిన్ వార్ వల్ల పడిపోవడం వలన ఈ మాలాంటి హౌస్ ఓనర్స్ అద్దె ఎక్కువకి ఇస్తున్నారు. అది కూడా ఏంటంటే ఈ స్టూడెంట్స్ అంత అద్దె కట్టుకోలేక బతిమాలుకుంటున్నారు. ముగ్గురు అంటున్నారు కదా మేము కూడా ఉంటాం అన్అఫీషియల్గా ఏం పర్లేదంటే వాళ్ళు ఒకరు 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 చేసి ఇప్పుడు పదిహేను మంది కూడా ఉంటున్నారు ఒక ఇంట్లో. బాగాలేదు, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అలా కూడా దొరకక చాలామంది బ్రిడ్జిల కింద అక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ హోమ్లెస్గా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫోర్ అవర్సే పనిచేయడానికి ఛాన్స్ ఉంటుంది కెనడాలో.
హ్మ్.
That is called part time.
హ్మ్.
ఆ జాబు క్యాంపస్లో దొరికితే మంచిది, క్యాంపస్లో మంచి జీతం ఉంటుంది.
హ్మ్.
బయట మాత్రం మినిమం వేజ్ ఎంత ఉంటుందో దానికంటే తక్కువ కానీ మినిమం వేజ్ కానీ ఇస్తారు. ప్రస్తుతం నేను కెనడాకి వెళ్ళినప్పుడు మినిమం వేజ్ ఎయిట్ డాలర్స్ ఉండేది, ఇప్పుడు పదిహేడు డాలర్లు ఉంది. కానీ స్టూడెంట్ వెళ్ళి పనిచేసినప్పుడు పదిహేను డాలర్లు ఇస్తారు. ఇవి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ తెలుసుకోకుండా అక్కడ నేను చదివేస్తాను, పార్ట్ టైంలో ఉద్యోగం చేసేస్తాను, నేను హ్యాపీగా ఉంటాను అనుకుని వెళ్తారు. కానీ ఒక స్టూడెంట్కి అన్నింటికంటే ముఖ్యమైన విషయం చదువు మీద ధ్యాస పెట్టాలంటే తిండి శుభ్రంగా ఉండాలి, రెస్ట్ శుభ్రంగా ఉండాలి. ఇది ఉండాలంటే సంపాదన ఉండాలి. ఆ సంపాదన సరిగా లేకపోతే వాళ్ళు స్ట్రెస్లోకి వెళ్ళిపోయి చదువు కూడా సమంగా చేయలేకపోతున్నారు. ఇది పరిస్థితి కెనడాలో.